అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జనవరి నెలలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో చూద్దాం. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు తులారాశి క్రిందకు వస్తారు. ఇక ఈ 2025 జనవరి నెల తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ నెల తులారాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో పని ఒత్తిడి తక్కువగా ఉంటుంది. పనిలో ఒత్తిడి తగ్గడం వల్ల మీరు సంతోషంగా గడపగలుగుతారు. కార్యాలయ సంబంధిత ప్రయాణికులు కూడా సూచింపబడతాయి. అయితే సహ ఉద్యోగులతో మాట్లాడేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించాలి. కొన్ని అపార్థాలు లేదా ప్రతికూలమైన మాటలు మీపై వ్యాపించవచ్చు. కుజగ్రహం రెండవ ఇంటిపై సంచరించడం వల్ల మీరు కొంత మొండి స్వభావం కలిగిన వారిగా ఉండే అవకాశం ఉంది. మీ వాగ్దానం మరియు మాట్లాడే తీరు మీద నియంత్రణ అవసరం. అధికంగా మాట్లాడటం వల్ల సమస్యలు చాలానే రావచ్చు. మీ మాటలు మీ సహ ఉద్యోగులు అర్థం చేసుకోలేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని అపార్థాలు రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే ఈ సమయంలో మీరు ఓపికగా ఉండటం చాలా అవసరం. మరియు ఆటంకాలు ఎదురైనప్పటికీ పనులను పూర్తి చేసే ప్రయత్నం చేయటం చాలా మంచిది. ఇక ఈ జనవరి నెల తులారాశి వారికి ఆర్థికంగా మంచి ఫలితాలనే ఇస్తుంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న రుణం లేదా లబ్ధి పొందగలుగుతారు. మూడో వారం నుంచి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి మరియు ఆదాయంలో కొంత తగ్గుదల కనిపించవచ్చు. పొదుపు చేయడంపై దృష్టి పెట్టడం ద్వారా ఆర్థిక సమతుల్యతను కాపాడుకోవచ్చు. ఈ నెలలో ప్రధానంగా విలాస వస్తువులు మరియు వినోదయాత్రలకు ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక జనవరి నెలలో 2025 సంవత్సరం జనవరి నెలలో తులారాశి వారు కుటుంబ జీవితం సాధారణంగానే ఉంటుంది. ప్రథమార్థంలో కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేయటం కానీ, శుభకార్యాల్లో పాల్గొనటం కానీ చేస్తారు. ఈ సమయంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండటం వలన కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ ఉన్న వివాదాలు పరిష్కారం అయిపోతాయి. ద్వితీయార్థంలో మీరు మీ జీవిత భాగస్వామితో చిన్న వివాదాలను ఎదుర్కొనవచ్చు. ముఖ్యంగా నెల మూడో వారంలో తాత్కాలిక సమస్య మాత్రమే కాబట్టి దీన్ని తీవ్రంగా తీసుకోవద్దు. ఒక వారం తర్వాత పరిస్థితి మళ్ళీ సాధారణ స్థితికి వచ్చేస్తుంది. ఓర్పుతో వ్యవహరించడం చాలా మంచిది. ఓర్పుతో వ్యవహరించడం ద్వారా కుటుంబ అనుబంధం మెరుగుపడుతుంది. ఈ నెల ద్వితీయార్థంలో మీరు మీ మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు మామూలుగా మాట్లాడినప్పటికీ ఎదుటివారు ఆ మాటలు పరుషంగా అనిపించే అవకాశం ఉంది కాబట్టి ఓపికగా వారికి అర్థమయ్యేలా మాట్లాడటం మంచిది. దానివల్ల అనవసర సమస్యలు రావు.
ఇక జనవరి 2025 జనవరి నెలలో తులారాశి వారికి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఈ నెలలో ప్రథమ మార్గం పెద్దగా ఆరోగ్య సమస్యలేమీ ఉండవు. కానీ ద్వితీయార్థంలో భావోద్వేగాలు మరియు నరాల సంబంధిత ఆరోగ్య సమస్యలతో కొంత ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా రక్తపోటు వంటి సమస్యలు కూడా తలెత్తవచ్చు. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటం మరియు ఏ విషయం గురించి కూడా అతిగా ఆలోచించకుండా ఉండటం చాలా మంచిది. దీని కారణంగా శారీరకంగా, మానసికంగా ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యాన్ని పరీక్షించేందుకు, మానసిక ఒత్తిడిని తగ్గించుకునేందుకు ధ్యానం లేదా యోగాలు ఇలా చేయటం వల్ల మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక జనవరి నెల 2025 తులారాశి వారికి వ్యాపారంలో ఈ నెల సాధారణ స్థితిలోనే ఉంటుంది. ప్రథమార్థంలో వ్యాపారం కొంత అభివృద్ధి చూస్తారు. ఈ నెలలో వ్యాపారం కొంత అభివృద్ధినే చూస్తారు. మీరు కొత్త ప్రదేశంలో వ్యాపారం ప్రారంభించాలనే కొద్దీ అది ఈ సమయంలో చేయడం అనుకూలంగా ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో వ్యాపారం కొంత సామాన్యంగానే ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారంపై కొన్ని ప్రతికూలమైన మాటలు వ్యాపించే అవకాశం ఉంది. దీని కారణంగా వ్యాపారం తగ్గటం కానీ, లేదా చేసుకున్న ఒప్పందాలు రద్దు అవటం కానీ, లేదా వాయిదా పడటం కానీ జరగవచ్చు. ఈ సమస్యపై శ్రద్ధ వహించాలి. కొంచెం మీ కస్టమర్లతో గొడవ పడకుండా సమస్యను సమర్థవంతంగా పరిష్కరించడం మంచిది. ఇక జనవరి నెలలో విద్యార్థుల పరిస్థితి ఎలా ఉందో చూస్తే, విద్యార్థులకు ఈ నెల ప్రథమార్థం అనుకూలంగానే ఉంటుంది. ఉపాధ్యాయుల నుండి మద్దతు లభిస్తుంది. ఇది పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి సహాయపడుతుంది. మంచి విద్యా సంస్థల్లో ప్రవేశం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల శుభవార్త లభించే అవకాశం కూడా ఉంది. నిత్య అభ్యాసం ద్వారా విజయం సాధించగలరు. ద్వితీయార్థంలో చదువు విషయంలో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉన్నా, ముఖ్యంగా మానసికంగా ఒత్తిడి పెరగటం వలన చదువు వాయిదా వేయటం లేదా వేరే విషయాలపై దృష్టి పెట్టడం చేస్తారు. ఈ సమయాల్లో వీలైనంత వరకు చదువుపై శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. చూశారు కదండి తులారాశి వారికి జనవరి నెలలో ఎలాంటి ఫలితాలు ఉంటాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.